సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ షష్ఠి సోమవారం పునర్వసు నక్షత్రం మే పదమూడవ తారీఖు నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం, నాలుగు గంట నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత ఆస్థాన మండపంలోకి గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులు, ఉభయ దేవేరులు, ఆళ్వారిని వేంచేపు చేయడం జరుగుతుంది. వేంచేపు చేసిన తర్వాత ఇవాళ చక్రవర్తి తిరుమగన్ తిరునక్షత్రం, మేషమాసంలో వచ్చేటువంటి పునర్వసు నక్షత్రం రోజున ఈ తిరునక్షత్రం చేయడం ద్రావిడ శ్రీ వైష్ణవ సంప్రదాయం. దీన్ని పురస్కరించుకొని దీనినే చక్రవర్తి తిరుమగన్ తిరునక్షత్రం, వైష్ణవ శ్రీరామనవమి అంటాం. ఈ తిరునక్షత్ర ప్రయుక్తంగా స్వామివారికి విశేషమైనటువంటి స్నపన తిరుమంజనం ఉంటుంది, పంచకలశ స్నపన తిరుమంజనం. దాన్ని పురస్కరించుకుని విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత పంచకలశ ఆసాదనం, ఆవాహనం, ఆరాధనం అయిన తర్వాత పంచకలశ స్నపన తిరుమంజనం అయిన తర్వాత దీనితో సమాంతరంగా వేదపారాయణం జరుగుతుంది. ఆ అయిన తర్వాత స్వామివారికి అలంకరణం, అలంకరణం అయిన తర్వాత విశేష ఆరాధనం, విశేష ఆరాధన అయిన తర్వాత ధూప సమర్పణం, ధూప సమర్పణం అయిన తర్వాత రామజనన ఘట్టం, పురాణం విన్నపం, సీతా కళ్యాణం విన్నపం, పురాణ విన్నపం అయిన తర్వాత పెరుమాళి తిరుమొళి సేవాకాలం, సేవాకాలం అయిన తర్వాత కళ్యాణం ఉంటుంది, సీతా కళ్యాణం. ఆ సీతా కళ్యాణం అయిన తర్వాత ఆ సుమారుగా పదకొండు గంటల ప్రాంతంలో తిరుపతిలో చేసి యథావిధిగా పదకొండున్నర గంటల పదకొండు పదకొండున్నర మధ్యలో నిలుపుదల చేసి ఇక్కడ ఆస్థానం నివేదనం అయిన తర్వాత చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం, మంగళాశాస్త్రం, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారిని మళ్ళీ ప్రధానాలయంలోకి వేంచేపు చేసిన తర్వాత రాజభోగం, మహానివేదనం. మహానివేదనం అయి చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం చేత పదకొండున్నర నుంచి పన్నెండు పావు వరకు నివేదనమైన తర్వాత మంగళ నీరాజనమైన తర్వాత పన్నెండు పావు నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. శ్రీరామనవమి చక్రవర్తి తిరుమగన్ తిరునక్షత్ర పురస్కరించుకొని సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో హనుమద్వాహనం పైన గ్రామ తిరువీధి మహోత్సవం జరుగుతుంది. ఈ గ్రామ తిరువీధి మహోత్సవాన్ని చాలా వైభవంగా జరుగుతుంది. ఈ చక్రవర్తి తిరుమల తిరునక్షత్ర ప్రయుక్తంగా ఆ గ్రామ తిరువీధి మహోత్సవాన్ని భక్తులందరూ సేవించి జని చరితార్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగలరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట మందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.